మిధున దేవ విషయంలో బుక్ పేరు చెప్పి ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. బుక్లో లేనివి ఉన్నవి అన్నీ తన ఊహల్లో ఉన్నవన్నీ చెప్పి దేవాని విపరీతంగా ఏడిపిస్తూ ఉంటుంది. అయితే నువ్వు బుక్ పక్కన పెడతావా లేదా, ఏంటి ఈ టార్చర్ అన్నట్టు బాగా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. చూస్తూ ఉండండి మిస్టర్ భర్త గారు, ఈ బుక్ ద్వారానే మిమ్మల్ని ఎలా మార్చుకుంటానని చెప్పి తన చీర కొంగని దేవ మొహం మీద వేసి మరీ వెళ్తుందనమాట. అయితే ఎప్పుడు చూసినా మిధున దేవ కనిపించేటట్టు బుక్ చదువుతూనే ఉంటుంది. చెట్టు కింద, ఇంట్లో ఎక్కడ చూసినా బుక్ చదువుతూనే ఉంటుంది. అటువైపుగా స్నానానికి వెళ్తున్న దేవ చూసి, వామ్మో ముప్పై రోజుల్లో నువ్వు బుక్ని మూడు రోజుల్లో చదివేసి నా మీద అస్త్రంలాగా వాడైపోతుంది, ఏంటి ఇదే పనా నీకు, ఎందుకు ఇలా అని అంటూ ఉంటే, ఫస్ట్ అంట ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా, క్రమశిక్షణలో పెట్టడం అంట. క్రమశిక్షణ లేదు ఏమీ లేదు అన్నట్టు చెప్పి మిధున ముక్కు పిండి మరీ వెళ్తూ ఉంటే, నా ముక్కునే పట్టుకుంటావా నువ్వు, ఏం చేస్తానో చూడు, నువ్వు సారీ చెప్పేంత వరకు అని చెప్పని వాటర్ ట్యాంక్ వాల్ కట్టేస్తుంది, నీళ్ళు రానివ్వకుండా చేసేస్తుంది అనమాట స్నానం చేస్తూ ఉంటే. ఇక ఈ దేవ ఏమో ఒళ్ళంతా సోపు రుద్దేసుకొని కళ్ళు కనిపించ కళ్ళు తెరిస్తే చాలా మంట పుట్టేలాగా ఉంటాయన్నమాట. అయితే మిథున సారీ చెప్తే నీళ్ళు తెస్తానని అయితే చెప్తుంది. ఇక సారీ చెప్తాడు తప్పదన్నట్టు నీళ్ళు తీసుకుని వస్తుంది. నీళ్ళు తీసుకుని బాత్రూంలో పెట్టడము సోప్ మీద అడిగేసి ఏకంగా దేవ మీద పోయి పడిపోతుంది అనమాట. ఇంక ఏముంది, అందులో దేవ స్నానం చేస్తూ ఉంటాడు, మిథున తన మీద పడ్డము, ఇలాగా మిథునకి ఒక్కసారిగా ఏదో రకంగా అయిపోతుందన్నమాట. ఇక ఇద్దరు మీద మీద పడిపోతూ సోప్ మీద కాలేశారు కదా, ఇక ఒక దగ్గర స్టా ఇది కుళాయిని పట్టుకొని ఇంకా దేవ ఏమో ఒక దగ్గర నిల్చుంటాడు, కానీ మిథున మాత్రం తనకి వేరేలా అయిపోతుందన్నమాట. ఇక అదే ధ్యాసలో ఉంటుంది. ఇక ఈ దేవ ఉండి ఇంట్లో టార్చర్ తట్టుకోలేకపోతున్నాను రా, గృహహింసగా ఉంది నాకు అంటే, నువ్వు కేసు పెట్టు మావా భార్య మీద గృహహింస చట్టం కింద అన్నట్టు వాళ్ళ ఫ్రెండ్స్ సలహా ఇస్తారు. అప్పుడు దేవ ఉండి, భార్యగా నేను ఒప్పుకుంటేనే కదరా, సరే భార్య మీద గృహహింస చట్టం చట్టం కింద పెట్టడానికి అన్నట్టు కూడా, అది నా భార్య కాదు, నా పాలిట యమ పాశం, దాని రాక్షసత్వానికి నన్ను బాధితుడిని చేసేసింది అంటూ బాధపడుతూ ఉంటే ఇంతలో భాను మంచిగా రెడీ అయ్యి ఎదురొస్తుంది అనమాట.